హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శేఖర్. మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే సర్కార్ 5 ఎపిసోడ్ 7కి సంబంధించిన ప్రోమో ఒకటి వచ్చింది. ఆ ప్రోమో గురించి చాలా డీటెయిల్గా చెప్తాను. మీరు ఆల్రెడీ ఆ ప్రోమో చూసుంటే కామెంట్ చేయండి, చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి, చాలా క్లారిటీగా అర్థమవుద్ది. అయితే ఈ ప్రోమో గురించి మాట్లాడుకుంటే ఈ ప్రోమోలో స్టార్టింగే మన శివ్ అండ్ ప్రియాంక వస్తారు. వీళ్ళు రీసెంట్గా ఈ మధ్యన చాలా ఎపిసోడ్స్కి వీళ్ళు అటెండ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకు ఏంటి అనేది రీజన్ అందరికీ తెలిసిన విషయమే. ఆ రీజన్ ఏంటి అంటే ప్రజెంట్ వీళ్ళు ట్రెండింగ్లో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క షోకి వీళ్ళిద్దరిని ఇన్వైట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ సర్కార్ 5 ఎపిసోడ్ 7కి వీళ్ళిద్దరు కూడా రావడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ వచ్చినప్పుడు ఎంట్రీ సాంగ్ ఏం వేశారంటే ఇష్క్ సినిమాలో ఓ ప్రియ సాంగ్ అయితే వేశారు. ఆ సాంగ్ కి వీళ్ళిద్దరు కూడా డ్యాన్స్ చేయడం అయితే జరుగుద్ది స్టేజ్ మీద. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు ఈ సర్కార్ సీజన్ 5 కి యాంకర్ ఎవరంటే మన సుడిగాలి సుధీర్. మరి మన యాంకర్ సుధీర్ వచ్చేసి వాళ్ళిద్దరికి ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఎవరికి అంటే మన శివ్ అండ్ ప్రియాంకకి. వాళ్ళిద్దరికి ఏమంటాడంటే, నాకు ఈ మధ్యన కెమిస్ట్రీ అర్థం అవ్వట్లేదు అని అంటాడు. వాళ్ళు నవ్వుకుంటూ, కెమిస్ట్రీ నేర్చిందే నీ దగ్గర అన్నా, నువ్వు ఆల్రెడీ అందులో పండిపోయావు, ప్రాక్టికల్స్లో ఎన్నికన్ని మార్కులు వస్తాయి నీకైతే, నిన్ను చూసి మేమందరం ఇన్స్పైర్ అవుతున్నాం అని శివ్ అయితే ఒక జోక్ వేయడం అయితే జరుగుద్ది. దానికి పెద్దగా నవ్వు రాదు, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో చిన్న కామెడీ బీజిఎం వేయడంతో అందరూ నవ్వుతారు. సో మన సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. అదేంటంటే ఎంతమంది ఆయన మీద జోకులు వేసినా సరే ఆయన స్పోర్టివ్గా తీసుకుంటాడు, పెద్దగా సీరియస్గా పట్టించుకోడు. అలాంటి నేచర్ ఉంది కాబట్టే ఈ రోజు ఆయన స్టేజ్ మీద ఉన్నారు. ఒకప్పుడు ఆయన జబర్దస్త్లో ఉన్నప్పుడు కూడా చిన్న ఆర్టిస్ట్ కూడా ఆయన మీద జోక్ వేస్తే తీసుకుంటాడు, పెద్దగా పట్టించుకోడు. అందుకే మన ప్రేక్షకులందరూ కూడా ఆయన్ని ఆ స్టేజ్ లో నిలబెట్టారు. ఇకపోతే ప్రియాంక జైన్ వచ్చేసి మన సుధీర్కి అడుగుద్ది, మీరు ఎప్పటి నుంచి లవ్ లో ఉన్నారు అని. దానికి మన సుధీర్ చిన్న స్మైల్ ఇచ్చి సైలెంట్ గా ఉంటాడు. మరి మనందరికీ తెలిసి రష్మి ఆవిడ ఓన్లీ రీల్ వరకే, రీల్ బయట ఎవరు అనేది క్లారిటీగా ఎవరికి తెలియదు. మరి ఆయనకి ఎవరైనా ఉన్నారా లేకపోతే రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారా అనే విషయాలు ఆయన క్లారిటీగా చెప్తే గానీ మన ఎవరికి కూడా తెలియదు. అయితే ప్రియాంక జైన్ అడిగిన ఆ క్వశ్చన్కి మన శివ్ ఏమంటాడంటే, అన్న గురించి చెప్పక్కర్లేదు పెద్దగా, అది అందరికీ తెలిసిన విషయమే అని చిన్నగా స్మైల్ ఇస్తూ కౌంటర్ వేస్తాడు. దానికి మనోడు వెంటనే నవ్వుకుంటాడు, ఎక్కువగా రియాక్ట్ అవ్వడు. ఈ సీన్ అయిపోయిన తర్వాత మన సుధీర్ అంటాడు, ప్రియాంకకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి శివన్న అని. అంటే మన శివ్ అప్పుడు ఏమంటాడంటే ప్రియాంకకి ప్రపోజ్ చేస్తాడు. మన ప్రియాంక కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుద్ది. మనం చాలా షోస్లో చూసాం వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్. చాలా మందికి అనిపించే థాట్ ఏంటంటే నిబ్బా నిబ్బిలాగా బిహేవ్ చేస్తారు వీళ్ళిద్దరూ కూడా, వీళ్ళని ఎందుకు షోకు పిలుస్తున్నారు అని చాలా మంది ఇంటెన్షన్. ఇది నా పర్సనల్ ఒపీనియన్ కాదు, చాలా మంది కామెంట్లలో పెడుతున్న ఒపీనియన్, వాళ్ళ ఇంటెన్షన్ నేను చెప్పడం జరిగింది. సో మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి, లేకపోతే లేదు. ఇది పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం అయితే కాదు. అయితే వీళ్ళిద్దరి తర్వాత ఆ సర్కార్ 5కి సమీరే గారు వస్తారు. ఈవిడ మంచి సింగర్, చాలా మంచి సాంగ్స్ అయితే పాడుద్ది. ఈవెన్ ఆ ప్రోమో చూసినంతసేపు ఈవిడ వచ్చిన తర్వాత ఒక హైప్లోకి వెళ్ళింది. అది ఎలా అంటే మంచి ఫన్ వేలో వెళ్తుంది. అలాగే ఆవిడ పాడిన సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఆ ప్రోమో మీరు కావాలంటే చూడండి ఒకసారి. ఇంకో విషయం ఏంటంటే మన సింగర్ సమీరా గారు మన సుధీర్ని ఒక రేంజ్లో ఏగుతుంది. అది ఎలా అంటే చూసినంతసేపు చాలా హ్యాపీగా ఫన్గా ఫీల్ అవుతాం.
అంటే కడుపుబ్బ నవ్వుతాం. ఆవిడ తర్వాత మన రోల్ రైడా వస్తాడు. మన రోల్ రైడా గురించి మనందరికీ తెలిసిందే, ఆయన అందరి చేతిలో అప్పడం అవుతుంటాడు. సో మన యాంకర్ సుధీర్ కూడా ఆయన్ని గట్టిగా ఏకుతాడు. వీళ్ళిద్దరు కాంబినేషన్ కూడా అంటే మన రోల్ రైడా వచ్చిన తర్వాత కూడా మంచి ఫన్ వేలో వెళ్తుంది. చాలా బాగుంటది ప్రోమో చూసిన తర్వాత నాకు అనిపించింది. అయితే ఆ ప్రోమో మొత్తంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన సింగర్ సమీరా గారు డామినేషన్ ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ వచ్చిన తర్వాత కొంచెం హై లెవెల్ పెరిగింది ఆ ప్రోమో వాల్యూ అనేది. అండ్ సమీరా గారికి తోడుగా మన సుధీర్ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి ఆ షోని హైప్ చేయడానికి ప్రయత్నిస్తాడు. అయితే మోస్ట్లీ చాలామంది కింద కామెంట్స్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఈ శివ్ అండ్ ప్రియాంక రావడం చాలా వరకు కొంచెం మైనస్ అయింది షోకి. ఎందుకంటే వాళ్ళు చేసిన కామెడీ పెద్దగా ఎవరికి ఎక్కదు. అండ్ వాళ్ళని రీసెంట్గా చాలా షోస్లో చూసిన తర్వాత ఈ షో మీద, ఈ స్టేజ్ మీద వాళ్ళని చూడడానికి చాలామంది ఇష్టపెట్టుకోవట్లేదు. సో దాని కారణంగానే నెగిటివ్ కామెంట్స్ అనేవి వస్తున్నాయి ఆ ప్రోమో కింద. అండ్ ప్రోమోలో కూడా శివ్ అండ్ ప్రియాంక డామినేషన్ ఎక్కువగా అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళకి కొంచెం స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువ ఇస్తే ఆ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో అనేది కొంచెం హై లెవెల్కి వెళ్దునేమో. ఇకపోతే మన సుధీర్ అంటాడు శివకి, ప్రియాంక చేత డిఫరెంట్గా ప్రపోజ్ చేయించుకో అని చెప్పిన వెంటనే మన ప్రియాంక చాలా డిఫరెంట్గా ప్రపోజ్ చేస్తుంది. అది ఎలా అంటే, నిన్ను చూశాక, నీతో మాట్లాడాక, కలిశాక I can spend the rest of my life with you అని ప్రపోజ్ చేస్తుంది. ఆ సీన్ కొంచెం బాగుంటుంది. చాలామంది ఈ నిబ్బా నిబ్బిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ సీన్కి బాగా కనెక్ట్ అవుతారు. మీరు కూడా చూడడం వాళ్ళంటే చూడండి, ఆ సీన్ అనేది చాలా బాగుంటుంది. ఆ ప్రపోజల్ సీన్ తర్వాత శివ్ వచ్చేసి మన సుధీర్కి ఒక క్వశ్చన్ అయితే అడుగుతాడు. ఆ క్వశ్చన్ ఏంటంటే, మీ లవ్కి ఏం చెప్పాలనుకుంటున్నారన్న అని అడుగుతాడు. దానికి మన సుధీర్ ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, నేను చచ్చిపోతే నువ్వు ఏడుస్తావో లేదో తెలియదు, కానీ నువ్వు ఏడిస్తే మాత్రం నేను డెఫినెట్గా చచ్చిపోతా అనే డైలాగ్ చెప్తాడు. అది చెప్పిన వెంటనే మనందరికీ లైట్ వెలుగుద్ది. ఇది ఆల్రెడీ మనోడు 5 years back చెప్పిన డైలాగ్. ఇది ఎవరి కోసం చెప్పాడంటే అప్పట్లో రష్మి కోసం చెప్పాడు. మరి ఇప్పుడు ఆయన ఎవరి కోసం చెప్పాడు అనేది మనందరికీ కూడా తెలియదు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆయన రష్మి కోసమే చెప్పాడు అని అనుకుంటున్నారు. కాకపోతే ఆయన మనసులో రియల్గా వేరే వ్యక్తి అయితే ఉన్నారు. అది ఎవరు అనేది ఆయన తొందరలోనే రివీల్ చేయబోతున్నాడు. మరి దానికోసం మనందరం వెయిట్ చేయక తప్పదు. సో ఇది ఈ ప్రోమోలో ఆయన తన లవ్కి సంబంధించిన విషయం అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది ఆ ప్రోమో కింద కామెంట్లో కొన్ని రూమర్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఆ రూమర్ ఏంటంటే ఆయన రీసెంట్గా ఒక సినిమా చేయడం అయితే జరిగింది. ఆ సినిమాలో హీరోయిన్ ఎవరంటే దివ్య భారతి గారు. ఆవిడతో ఈయన రిలేషన్షిప్లో ఉన్నాడు అనే రూమర్ అనేది క్రియేట్ చేస్తున్నారు. అది చాలా వరకు రాంగ్ అండి. ఎందుకంటే ఆయన కొన్ని విషయాల్లో, కొన్ని షోస్లో, కొన్ని ఇంటర్వ్యూస్లో ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఆయనకు బాగా దగ్గర వ్యక్తినే ఆయన పెళ్లి చేసుకోబోతున్నట్టుగా సమాచారం. ఇది తెలియక చాలా మంది కూడా ఆయన ఎవరితో నటించినా, ఎవరితో కలిసి తిరిగినా వాళ్ళే ఈయన లైఫ్ పార్ట్నర్ అన్నట్టుగా రూమర్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు. అది చాలా రాంగ్ ప్రాసెస్ అదంతా కూడా. సో అది అసలు విషయం. ఈయన పెళ్లికి సంబంధించి కానీ, ఈయన కొత్త లవ్కి సంబంధించిన కానీ ఏమైనా రూమర్స్ అనేవి వస్తే నమ్మొద్దు.
ఏదైనా క్లారిటీ ఉంటే ఆయన బయటకు వచ్చి చెప్తారు, లేకపోతే ఆయనకి సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైనా, ఆయన కొలీగ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వచ్చి చెప్పే అవకాశాలు ఉన్నాయి. అంతవరకు కూడా ఎవరు రూమర్స్ నమ్మకండి. అలాగే ఈ ప్రోమో చూసిన తర్వాత ఆయన ప్రోమోలో కొంతమంది మీద జోకులు వేస్తాడు, అలాగే ఆయన మీద కొంతమంది జోకులు వేస్తాడు. చూసినంతసేపు కూడా ఇలాంటి వ్యక్తి మన టీఎఫ్ఐకి దొరకడం చాలా అదృష్టం అనే విధంగా చాలా మంది ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. అయితే ఈ ప్రోమో చూసిన తర్వాత సుధీర్ అండ్ సమీరా, రోల్ రైడా, ప్రియాంక అండ్ మన శివ్ వీళ్ళందరిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఆ ప్రోమోలో ఎవరి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఆ ప్రోమో చూసిన తర్వాత సమీరా గారు వచ్చిన తర్వాత ఆ ప్రోమోకి ఒక వాల్యూ పెరిగింది. అండ్ మోస్ట్లీ ఆవిడ పెర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా నచ్చింది. ఆవిడ కామెడీ టైమింగ్ కానీ, ఆవిడ పాడిన పాటలు కానీ, అండ్ మోస్ట్లీ అందరూ కూడా ఆవిడకే ఫ్యానిజం చేశారు. మీరు కింద కామెంట్లలో చూడొచ్చు. ఆవిడ తర్వాత మన రోల్ రైడర్ గారు కూడా బాగా పెర్ఫామ్ చేశారు. మీరు కామెంట్లో అది కూడా చూడొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈయనకి జోకులు వేయడం రాదు, కానీ వేరే వాళ్ళు ఈయన మీద జోకులు వేస్తే తీసుకుంటాడు. చాలా ఫన్ వేలో మొత్తం ఆ ప్రోమో మొత్తం కూడా వెళ్తుంది. ఈయన ఈ స్టేజ్ వరకు రావడానికి కూడా అదే కారణం, స్పోర్టివ్గా తీసుకోవడమే. అండ్ మన సుధీర్ గురించి చెప్పక్కర్లేదు, ఆయన అందరి మీద జోకులు వేస్తాడు. ఆయన మీద ఎవరైనా వేసుకుంటే కూడా తీసుకుంటాడు జోకులు. సో అది అసలు విషయం. ఫైనల్గా శివ్ అండ్ ప్రియాంక వీళ్ళిద్దరి గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు రావడం చాలా మందికి ఇష్టం లేదు. అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుద్ది. అండ్ మోస్ట్లీ మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్క షోకి అటెండ్ అవుతున్నారు. అలా వాళ్ళిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి షోలో వీళ్ళే వస్తున్నారేంటి, ఇంకెవరైనా కొత్త వాళ్ళు వస్తే బాగుండు అనే మైండ్ సెట్ తో ప్రెసెంట్ ఆడియన్స్ అయితే ఉన్నారు. సో దాని కారణంగానే వీళ్ళు ఈ ఎపిసోడ్ కి, ఈ సర్కార్ సీజన్ 5 ఎపిసోడ్ 7 కి రావడం ఆడియన్స్ కి నచ్చలేదు. అదే వాళ్ళ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో కింద చెప్పడం అయితే జరిగింది. సో ఇది అసలు విషయం. ఫుల్ ఎపిసోడ్ గురించి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.